పెద్ద పులులు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సమస్యగా మారాయి. వనాలు విడిచి జనావాసాల్లోకి వచ్చి పడుతూ ఉన్నాయి. పంట పొలాల్లో హడలెత్తించడంతో పాటు గ్రామాల్లోకి వచ్చి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాయి. ఇంతకీ పెద్ద పులులు, చిరుతలు ఊళ్ళ మీద ఎందుకు పడుతున్నాయి? వనారణ్యం నుండి జనారణ్యంలోకి ఎందుకు వస్తున్నాయి?
పెద్ద పులి ఇప్పుడు ఈ పేరు వింటే చాలు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు వణికిపోతున్నారు. పొలం, చేను, సెలక అనే తేడా లేదు, ఊరు వాడ అనే భేదం లేదు. ఎక్కడ పడితే అక్కడ పెద్ద పులులు సంచరిస్తున్నాయి. ఏకంగా జనాల్లోకి రావడంతో ప్రాణభయంతో పరుగులు పెడుతున్నారు ప్రజలు. 2 రోజుల క్రితం తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాలోని ప్రజలను వణికించింది పెద్ద పులి. దాదాపు వారం రోజుల పాటు అక్కడి ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. అయితే చివరికి రాయవరం మండలంలోని కూర్మాపురం కొత్త చెరువు దగ్గర మత్తు ఇంజెక్షన్తో షూట్ చేసి పులిని పట్టుకున్నారు. దీంతో ఇక్కడ ఉన్న ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల్లో పెద్ద పులి, చిరుతల సంచారంతో జనం భయపడిపోతున్నారు. జనగామ జిల్లాలోనూ పెద్ద పులి ఓ లేగదూడను చంపితింది. దీంతో ఆ జిల్లాలో జనం ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నారు. అటు పశువులను రక్షించుకుంటూ తమ ప్రాణాలను కాపాడుకుంటున్నారు. తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనూ ఓ చిరుత పులి కలకలం రేపుతోంది. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం అంబారిపేట శివారుల్లోని పంట పొలాల్లో చిరుతపులి సంచరించడంతో రైతులు భయపడిపోతున్నారు. పంట పొలాల్లోకి వెళ్లేందుకు జంకుతున్నారు. తాము కేకలు వేయడంతో చిరుత పొదల్లోకి వెళ్లిందని చెబుతున్నారు రైతులు. దీంతో చిరుత పాదముద్రలను పరిశీలిస్తున్నారు అటవీశాఖ అధికారులు. నెల్లూరు జిల్లాలో పెద్ద పులి సంచరిస్తుంది. ఉదయగిరి మండలం దుర్గం కోనకాల్వ సమీపంలో టైగర్ కనిపించిందని స్థానికులు చెబుతున్నారు. గత 2 నెలలుగా ఉదయగిరి అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచరిస్తుండటంతో కొండ కింద ఉన్న బిజ్జంపల్లి, అన్నంపల్లి, నందిపాడు, బండగానపల్లి, చెర్లోపల్లి తదితర గ్రామాల ప్రజలు భయాందోళనలో బతుకుతున్నారు. తాజాగా దుర్గం కొండ కోనకాల్వ దగ్గర ఒక ఆవును పెద్ద పులి చంపి తిన్న ఆనవాళ్లు బయటపడ్డాయి. అడవులు నరికివేయడం, మైనింగ్కు పాల్పడడం వల్లే చాలా వరకు పెద్ద పులులు, చిరుతలు జనారణ్యంలోకి వస్తున్నాయని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఈ విషయంలో చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
విజిట్ చేస్తే కొండలు తరిగిపోతున్నాయి, అక్కడ గ్రీన్ చెట్లు అన్నీ కూడా నరికేస్తున్నారు. చాలా భయంకరమైన వాతావరణం ఉంది. ఎండాకాలం, వర్షాకాలం, వర్షాకాలం, ఎండాకాలం, శీతాకాలము, నానా రకాలుగా ప్రకృతికి భంగం కలిగించే విధంగా చెట్లు నరికేస్తున్నారు, మైన్స్ తవ్వేస్తున్నారు, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు దృష్టిలో ఉంచుకుని ఇమ్మీడియట్గా ఇవన్నీ కూడా స్టాప్ చేయాలి, చాలా స్ట్రిక్ట్గా చూడాలి.
ఇప్పుడు మానవాళి మనుగడకి అడవులు, వృక్షాలు ఇవన్నీ చాలా అవసరం. మనవాళ్ళు ఏమనుకుంటున్నారంటే వృక్షో రక్షిత రక్షిత అంటే ఇంటి ముందు మొక్క వేసాం, వీధిలో మొక్కలు వేసాం, చెట్లు వేసాం అనుకుంటున్నారు. ఈ వృక్ష సంపద అంతా అటవీ సంపద. ఈ వన్యప్రాణులు ఇవి అడవుల్లో ఉండేవి. ఇవి ఇవి అక్కడ జనవాసాల కింద వాటికి అడవులు జనవాసాలు, వాటిని నరికేస్తున్నారు, చెట్లు నరికేస్తున్నారు, కొండలు తవ్వేస్తున్నారు, ఎక్కడెక్కడ గ్రావెల్ పట్టుకుపోతున్నారు. వాటికి నివాసం ఉండి అవకాశం లేకుండా చేస్తుంటే అవి జనవాసంలోకి వస్తున్నాయి.
వలిగొండ లాంటి ప్రాంతాల్లో ఎర్రచందనం చెట్లను నరికే స్మగ్లర్ల వల్ల వారి కదలికలతో అడవుల్లో ఉండే టైగర్స్ పారిపోతున్నాయి. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మైనింగ్ కు పాల్పడడం వల్ల జంతువులు జనాల్లోకి వస్తున్నాయి. అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో చేపడుతున్న మైనింగ్ వల్ల అక్కడి నుంచి పులులు, చిరుతలు తెలుగు రాష్ట్రాల్లోకి వస్తున్నాయని పర్యావరణవేత్తలు అంచనా వేస్తున్నారు.